కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడో దఫా అధికారంలోకి వచ్చి కొలువు తీరి ఉంది. 2014 నుండి 2024 వరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో గడిచిన బ్రిటిష్ ప్రభుత్వంలో, ఆ తర్వాత భారతదేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత పాలకుల ప్రభుత్వాలలో ఉద్యమించి పోరాడి సాధించుకున్నటువంటి 44 చట్టాలను, కార్మిక హక్కులను, కార్మిక సంక్షేమాన్ని ఈరోజు పూర్తిగా తూర్పాలు పెట్టి దాన్ని తుడిచిపెట్టి ఈరోజు బీజేపీ 4 కోళ్లు మాత్రమే తెచ్చి నూతన ఆధునికమైనటువంటి బానిసత్వాన్ని ప్రవేశపెడతా ఉంది కార్మికులకు. దీన్ని జాతీయ కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తూ ఉన్నాయి. రెండోది, ఈరోజు దేశ సంపదనంతా, బ్యాంకుల్లో ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రజాధనాన్నంతా అంబానీ, ఆదానీ లాంటి కుబేరులకు అప్పలంగా అందించి డిఫాల్టర్స్గా గుర్తించి దాదాపుగా 16 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసింది. ఈరోజు రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయమంటే సాధ్యం కాదంటా ఉంది. ఈరోజు అట్టడుగు పేదలైనటువంటి దళితులకు సంక్షేమానికి నిధులు కేటాయించమంటే మా దగ్గర నిధులు లేదంటా ఉన్నది. అలాగే ధరలు అదుపు చేయమంటే పట్టించుకోవడం లేదు. కానీ కుబేరులకు మాత్రం ఈరోజు 16 లక్షల కోట్ల రూపాయల పైచిలుకు రుణమాఫీ చేసింది. ఇది ప్రజలు అందరూ గమనిస్తూ ఉన్నారు. మూడోది, ఆదాని కంపెనీ అమెరికాలో చీటింగ్ చేసిందని అక్కడి ప్రజల నుంచి 30,000 కోట్ల రూపాయలు ఉద్యోగ కల్పన కల్పిస్తానని చెప్పి తీసుకొని ఉద్యోగాలు కల్పించకుండా అమెరికా ప్రభుత్వం ఆదానీ కంపెనీలపైన కేసులు నమోదు చేసింది. అటువంటి దొంగ కంపెనీలు నడుపుతున్నటువంటి ఆదానికి భారతదేశంలో నరేంద్ర మోడీ రైల్వేలు కట్టబెడతా ఉన్నాడు, విమానయానం కట్టబెడతా ఉన్నాడు, ఓడరేవులు కట్టబెడతా ఉన్నాడు, బొగ్గు గనులు కట్టబెడతా ఉన్నాడు. ఆయనకు అనుకూలంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 17,000 కోట్ల రూపాయల పైచిలుకు లంచాలు తీసుకొని ఈ రాష్ట్రం యొక్క ప్రకృతి సంపదను, ఇక్కడ ఓడరేవులను, విమానాశ్రయాలను దారదత్తం చేశాడని చెప్పి అమెరికా పత్రికలు రాశాయి. దానికి జగన్మోహన్ రెడ్డి, బీజేపీ సమాధానం చెప్పాల. అలాగే విద్యుత్తు ఒప్పందాల్లో యూనిట్కు 190 పైసలు, రూపాయి 90 పైసలు ఖర్చు అయితే 2 రూపాయల 70 పైసలు వసూలు చేస్తా ఉన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చి అది 3 రూపాయల 25 పైసలు పెంచారు. అంటే అసలు కన్నా కుసురు ఎక్కువగా ప్రజల నుంచి వసూలు చేస్తున్నారని చెప్పి తెలిసిన తర్వాత జగన్మోహన్ వ్యతిరేకించినటువంటి టీడీపీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ ఒప్పందాలన్నింటినీ కూడా రద్దు చేయాల్సినటువంటి బాధ్యత టీడీపీ పైన, చంద్రబాబు నాయుడు పైన ఉంది. అది చేయకుండా మరింత ఈరోజు పెంచి 18,000 కోట్ల రూపాయలు ప్రజలపైన, రాష్ట్ర ప్రజలపైన టీడీపీ భారం వేస్తా ఉంది. ఇది ఎన్నికల ముందు ఇచ్చినటువంటి టీడీపీ వాగ్దానానికి పూర్తిగా భిన్నమైంది. కాబట్టి వీటన్నిటిని కూడా సిఐటియు వ్యతిరేకిస్తా ఉంది. రాబోయేటువంటి కాలంలో టీడీపీ ఎన్డీఏ గవర్నమెంటు బీజేపీ అనుకూల విధానాలను, ఆదాని అనుకూల విధానాలను, గత ప్రభుత్వం వైసీపీ అవలంబించినటువంటి తప్పుడు ఒప్పందాలను అమలు చేయటాన్ని మేము వ్యతిరేకిస్తాం, ప్రతిఘటిస్తాం, ప్రజలు చైతన్యం చేస్తాం, సమీకరిస్తాం, పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు.